Hi, this is Saipraveen.
నిన్న రాత్రి జ్వాలాముఖి మాత దర్శనం చాలా బాగా జరిగింది. ఈరోజు ఉదయాన్నే స్టార్ట్ అయ్యాం. మా హోటల్ పక్కనే ఉన్న రెస్టారెంట్లో ముందుగా టీ తాగాం. ఇక్కడ మేము వెళ్ళాల్సిన ప్లేసెస్ అన్నీ వెళ్ళటానికి మాకు రెండు దారులు ఉన్నాయి. అందులో ఒకటి బస్సులో వెళ్ళడం, రెండు కార్ బుక్ చేసుకోవడం.
ఇందులో మొదటిది బస్సులో వెళ్తే టైం సరిపోదు. అలాగే ఒక ప్లేస్ నుండి మరో ప్లేస్కి ఫ్రీక్వెంట్గా బస్సెస్ ఉండవు, చాలా టైం వేస్ట్ అవుద్ది. So first option not good.
ఇంకా రెండవది కార్ బుక్ చేసుకుని వెళ్ళడం. ఇది బెస్ట్ ఐడియా, ఎందుకంటే టైం కలిసి వస్తుంది, అన్ని ప్లేసెస్ కవర్ చేయొచ్చు, జర్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు.
కానీ ఇక్కడ ఒక సమస్య, కార్ డ్రైవర్ ఎలాంటి వారో మనకు తెలీదు. అలాగే ఆ రోడ్స్ కూడా మనకు అస్సలు తెలీదు హిమాచల్ ప్రదేశ్ లాంటి ప్లేస్లో. సో కొంచెం ఆలోచించాలి ఫ్యామిలీస్తో వెళ్ళేవారు.
బట్ ఇక్కడ మీకు ఒక సజెషన్, ఏ ప్లేస్కి వెళ్ళినా చాలా యూజ్ అవుద్ది. మేము ఎప్పుడూ ఫాలో అవుతాం.
అది ఏంటంటే, ముందుగా మీరు మంచి హోటల్లో స్టే చేయండి. ఎవ్రీ హోటల్లో కార్స్ ఉంటాయి వాళ్ళవి, లేదా వాళ్ళు కమిషన్ బేసిస్ మీద మీద వాళ్ళకు బాగా తెలిసిన కార్స్ పిలుస్తారు. తెలియని ప్లేస్లో ఇది చాలా బెస్ట్ ఆప్షన్. మనం డైరెక్ట్ ఎవరో తెలియని వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం కంటే. సో మేము మా హిమాచల్ ప్రదేశ్ టూరిజం హోటల్లో బుక్ చేసుకున్నాం. మాకు ఒక మంచి కార్ విత్ మంచి డ్రైవర్ని ఇచ్చారు. టోటల్ టూ డేస్ మాట్లాడుకున్నాం, ఏడు ప్లేసెస్ చూపించడానికి.
ముందుగా ఈరోజు Bajreshwari స్టార్ట్ అయ్యాం. వెళ్ళే దారి చాలా బాగుంది. Bajreshwari జ్వాలాముఖి నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంది. మాకు ఒక వన్ అవర్ టైం పట్టింది. మా ఫస్ట్ స్టాప్ Bajreshwari. ఇక్కడే మా కార్ పార్క్ చేసాం. ఈ ఆర్చ్ నుండి లోపలకు వెళ్ళాలి. ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది మెయిన్ టెంపుల్కి.
చుట్టూ షాప్స్తో ఆ సన్నని దారిలో వెళ్తుంటే ఏదో తెలియని ఆనందం. ఎక్కడ చూసినా ఆ Bajreshwari మాత మమ్మల్ని ఆహ్వానిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ షాప్స్లో అన్నీ చాలా రీజనబుల్గా ఉన్నాయి. కానీ మాకు టైం లేకపోవడం వల్ల ఫాస్ట్గా వెళ్ళాల్సి వచ్చింది. ఇదే శ్రీ Bajreshwari మాత ఆలయం ఎంట్రన్స్. ఇది యాభై ఒక్క శక్తి పీఠాలలో ఒకటి. పురాణాల ప్రకారం ఇక్కడ సతీదేవి ఎడమ వక్షస్థలం పడిందని ప్రతీతి. Bajreshwari మాత దేవాలయం కాంగ్రా జిల్లాలో nagar kot సమీపంలో ఉంది. ఈ టెంపుల్ ప్రధాన మార్కెట్ పక్కనే ఉంది. చుట్టూ అందమైన హిమాలయ పర్వతాల నడుమ ఈ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని పూర్వం పాండవులు నిర్మించారని అంటారు.
చాలాసార్లు ఈ ఆలయాన్ని కూల్చివేశారు. చివరగా నిర్మించిన ఆలయం కాస్త పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో భయంకరమైన భూకంపానికి కూలిపోయింది. ఆ తరువాత ఇప్పుడున్న ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఒక్కసారి దర్శించినంతనే మన కోరిన కోర్కెలు తీర్చే చల్లని తల్లి Bajreshwari మాత. మీరు కూడా ఈ తల్లిని దర్శించండి. ఇక్కడే ఇంకా చాలా చిన్న ఆలయాలు ఉన్నాయి. అందులో ఒకటి భైరవ స్వామి ఆలయం.
అలాగే తారాదేవి ఆలయం. అమ్మవారి దర్శనం చేసుకుని కొంచెం సేపు ఆ ప్రశాంత వాతావరణంలో ఉండి మళ్ళా కార్ దగ్గరకు రిటర్న్ అయ్యాం. మధ్యలో ఒక హోటల్లో మా బ్రేక్ఫాస్ట్ చేసాం. ఆలూ పరోటా విత్ శనగల కర్రీ. టేస్ట్ బాగుంది. పక్కనే మసాలా సోడా ఉంటే తాగాం. చాలా చల్లగా ఉంది తాగితే.
Bajreshwari మాత దర్శనం తరువాత మేము చాముండి మాత దర్శనం కోసం బయలుదేరాం. Bajreshwari నుండి చాముండికి వెళ్ళే మార్గం మీరు చూడండి.
Bajreshwari నుండి చాముండి వెళ్ళడానికి ఎంత టైం పట్టింది?
చాముండి వెళ్ళాక అక్కడ ఒక సస్పెన్స్ ఉంది. అది ఏమిటి?
ఇంకా మేము ఐదు ప్లేసెస్ చూడాలి ఈరోజు. అన్నింటికీ టైం సరిపోతుందా?
తెలుసుకోవాలంటే
చూస్తూనే ఉండండి మీ Sai Praveen family Tours.
మీ Sai Praveen family tour.
చూసిన తరువాత
మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.